కాబట్టి రాజులారా వివేకులయ్యి ఉండుడి, భూపతులారా బోధకి చెవియొగ్గండి. బోధ చెప్పుచున్నప్పుడు మనం ఏం చేయాలంట? వినాలి. వాళ్ళు ధనవంతులైనా, ఎంత అధికారులైనా, ఎంత వాళ్ళకి కోట్ల ఆస్తి ఉన్నా దేవుడు మాటకు లోపడాలి, దేవుడు మాటకి శిరసు వంచాలి. ఎందుకనంటే ధనవంతులకు పరలోక రాజ్యం లేదని చెప్పాడు. మీ ధనము కూడబెట్టుకున్నా, మీరు డబ్బు దాచిపెట్టుకున్నా, బంగారం వెండి బీరువల్లో దాచుకున్నా, ఇనప పెట్టెల్లో పెట్టుకున్నా అవన్నీ తుప్పు పట్టిపోతాయి. అందుకే ఇక్కడ అంటున్నాడు, కాబట్టి రాజులరా వివేకము కలిగి ఉండాలి. వివేకము కలిగి చెవు కలిగిన వారు ఏ సంఘము ఎలా ఉండాలంట? ఆత్మ చెప్పుచున్నమాట. ఆత్మ ఇక్కడ చెప్తున్నదా? చెప్తున్నదా? నిజంగా ఎలా చెప్తున్నారు? మనుషులు నిలబడి చెబుతున్నారు. ఒకసారి మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయం 19 వచ్చిన వాక్యం చూడండి. అక్కడ
వారు మిమ్మును అప్పగించినప్పుడు
వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగ మాట్లాడదాము, ఏమి చెప్పుదము అని చింతపడుకుడి.
ఎలాగో మాట్లాడుదుమో, ఏమి చెప్పుదుమో అని చింతపకుడి. మీరేమి చెప్పవలెనో
మీరు ఏమి చెప్పవలెనో అది ఆ గడియ అంటే ఈ గడియ మీకు అనుగ్రహింపబడును.
అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును.
కానీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నారే కానీ మాట్లాడువారు మీరు కారు. ఇప్పుడు సేవకులు మాట్లాడుతున్నారా? దేవుడు మాట్లాడుతున్నాడా? నిజంగా నమ్ముతున్నారా? నమ్మితే మన జీవితాలు సరి చేసుకోవాలి. మనము పాటలకు ఎక్కువ సమయం ఇస్తాం, పాటలకు సమయం ఎక్కువ ఇస్తాం, ప్రార్థనకి సమయాన్ని ఇస్తాం. వాక్యం మాత్రం అరగంటే, 30 నిమిషాలు కదా, అరగంట. ఈ అరగంట కూడా దేవుడికి సమయం ఇవ్వకపోతే, ఇదిగో రాజులారా వివేకము కలిగి ఉండండి, ఇదిగో దేవుడు రాకడ వస్తుంది, దేవుడి సమయం వస్తుంది, మీరందరూ వివేకము కలిగి ఉండమంటున్నాడు, మెలకు కలిగి ఉండమంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే మెలకు కలిగి ఏం చేయాలంట? ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగక ముచ్చట్లు పెట్టుకున్నామనుకో, ఎడతెగక విస్తారమైన పని చేసామనుకో, ఎడతెగక ప్రయాణాలు చేస్తున్నామనుకో, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడా? ఆయన రాకడ సమయంలో ఎత్తుకుంటావాడా? ఎత్తుకోలేడు. అందుకనే వివేకము కలిగి ఉండమంటున్నాడు. భూపతులారా బోధకి లోపడి ఉండమంటున్నాడు. ఏ బోధ అది? వాక్యం అనే బోధ.
వాక్యం అనే బోధ. విత్తనము సేవకులు వేస్తున్నారు. ఏ విత్తనం వేస్తున్నారు? వాక్యం అనే విత్తనం వేస్తున్నాడు. మీరు నీరు కట్టు తోట వలె ఉంటారు అంటున్నాడు. నీరు ఎలా కట్టాలి? ప్రార్థన ద్వారా కట్టాలి. ప్రార్థన చేసుకుంటేనే కదా మన జీవితాలు పచ్చగా ఉండేది. వాక్యానికి లోపడితేనే కదా మన బ్రతుకులు బాగుండేది. వాక్యానికి లోపడిన వారు ఎంత చెప్పినా విననొల్ల వారిని విడిచిపెట్టమంటున్నాడు దేవుడు. యిర్మీయా గారితో అంటాడు చక్కని మాట, ప్రవర్తన యిర్మీయాతో, వారి కొరకు నువ్వు ప్రార్థన చేయబోకు, నేను మీ మొర వినను అంటున్నాడు. అంత స్థితి మనము తెచ్చుకోకూడదు. నా ప్రార్థన ఆలకించయ్యానంటే మన ప్రార్థన ఆలకించేటట్టు ఉండాలి దేవుడు. ఆయన మెచ్చుకునే రీతిగా ఉండాలి. అవునా కాదా దేవుని బిడ్డలారా? హల్లెలూయా, హల్లెలూయా. భూపతులారా, బోధకి చెవి యొగ్గండి. ఏ బోధ వినాలి? దేవుని మాటలు వినాలి. ఆయన రాకడ సమయంలో ఆ బోధ ఎత్తుకొని పోవాలి పరలోకంలో. ఈ లోకమైన సిరి సంపదలు ఏమీ కూడా శాశ్వతమైనవి కానీ కాదు అని అంటున్నాడు. ఏది శాశ్వతమైనది? మన బిడ్డలు శాశ్వతమా? మనం సంపాదించుకున్న సంపాదన శాశ్వతమా? కానే కాదు. అందుకే ఒక చక్కని ఒక దైవ సేవకుడు ఒక పాట పాడుతున్నాడు. ఎట్లాగంటే, మూడు నాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా, మూడనాళ్ళ ముచ్చటి కోసం ఈ మనిషి పడే తపన చూడరా, నీటి బుడకలాంటి జీవితం ఏనాడు సమసిపోవును వ్యర్థం, నీటి బుడకలాంటి జీవితం ఏనాడు సమసిపోవును వ్యర్థం. నీటి బుడక కాదు ఇప్పుడు ఆవిరి అంటున్నాడు. ఇంద్రధనుసు లాంటిదో ఈ సంసారం, అది కనిపించే మాయ మాయ రంగుల వలయం. ఇంద్రధనుసు లాంటిదో ఈ సంసారం, అది కనిపించే మాయ మాయ రంగుల వలయం. మన జీవితాలు ఎలా అందంగా ఉండాలనుకుంటున్నాడు దేవుడు. ఎలా రంగుల వైపుకు, లోకం వైపు చూస్తున్నాం. మన జీవితమేమో అందంగా చూడాలి, వారు సంతోషంగా ఉండాలి, వారు బాగుండాలని దేవుడు కోరుకుంటుంటే లోకమైన రంగుల వైపుకే మన మనసు వెళ్ళిపోతుంది. అవునా కాదా? రంగుల వైపుకే వెళ్ళిపోతుంది. దేవుడు రాకడ సమయంలో అందరూ వైట్ బట్టల మీదే ఉంటారు. మనం కట్టుకున్న బట్టలు ఇక్కడే విడవబడతాం.
విడవబడతామా లేదా? యేసయ్య తీసుకెళ్ళేటప్పుడు నల్ల చీర, ఎర్ర చీర, పసుపు చీర తీసుకొని కట్టించుకొని వెళ్తాడా? అక్కడ మహిమ వస్త్రాలు దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. ఈ లోకంలోనే మనకు మహిమ వస్త్రాలు ఇచ్చాడు. పరిశుద్ధతలో మనం ఉన్నాము, పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నాము. అందుకే ఆయన రాకల్లో ఎత్తబడే గుంపులోను వధువు సంఘములోను పరిశుద్ధమైన జీవితంగాను ఎత్తబడుతూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు 11వ వచనము, భయభక్తులు కలిగి యెహోవాను సేవించాలి. సేవిస్తున్నారా మరి? భయం లేనిది భక్తి రాదండి. భక్తి లేనిదే భయము రాదు. రాజుల గ్రంథములో ఒక తల్లి, అయా నా పెనిమిటి ఏమంటుంది, నా పెనిమిటి అప్పులు చేశాడు, భక్తిపరుడే, భక్తి కలిగిన దైవజనుడి దగ్గర నీ సేవకుడైన నా పెనిమిటి భక్తి కలిగిన వాడు, చాలా భక్తి ఉన్నది, కానీ ఆయనకేం లేదు, భయం లేదు. భయము భక్తి కలిగి ఉండాలి. ప్రార్థన చేసేవారు పాపం జోలికి వెళ్ళరు, పాపం చేసేవాళ్ళు ప్రార్థన చేయలేరు. అందుకే భయభక్తులు కలిగిన వారు యెహోవాను సేవించాలి. నాకు భక్తి ఒకటి ఉంటే సరిపోదు దేవుని బిడ్డలారా, నాకు భక్తి ఒకటి ఉన్నదంటే సరిపోదు, భయము కూడా కలిగి ఉండాలి. భయము భక్తి లేకపోతే మనము దేవుని బిడ్డలము కానే కాలేము. భయము భక్తి కలిగి ఉంటేనే ఆ పరిశుద్ధతమైన జీవితం మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. భయం ఎలా ఉండాలి? వణుకుతూ ఉండాలి. కింద మాట అంటున్నాడు కదా, గడగడలా వణుకుచు సంతోషించాలి. గడగడ వణకాలి. సేవకులు ఎవరన్నా ఇట్లా వస్తుంటే ఒక విశ్వాసి పక్కకి వెళ్ళిపోతాడు. ఎవరన్నా దైవజనురాలు ఎదురుగా వస్తే తలకాయ ఉంచుకోనో లేకపోతే చూచి చూడనట్టుగా వెళ్ళిపోతారు. నేను అంటాను ఒక మాట, ఈ లోకమైన దైవ సేవకులకే నువ్వు విలువైనప్పుడు కనపడని దేవుడికి మనం ఎట్టా విలువిస్తున్నాం? వాక్యం ఇక్కడ ఎవరు నిలబడుతున్నారు? మనిషే. ఎవరు నిలబడుతున్నారంటే మనిషే. మాట్లాడుతుంది మాత్రము పరిశుద్ధాత్మ దేవుడు. నీకు ప్రతి ఆదివారము వాక్యము ద్వారా హృదయాన్ని కడుగుతున్నాడు. మన నీతి మురికి గుడ్డ పిల్లక వలె ఉన్నది. వాక్యము ద్వారా ప్రతి ఒక్కరిని కడుగుతున్నాడు. చెప్తున్న మమ్మల్ని కడుగుతున్నాడు, వింటున్న మిమ్మల్ని కడుగుతూ ఉన్నాడు. భయభక్తులు కలిగి ఉండాలి, వణుకుతూ ఉండాలి.
సేవకులు ఫోన్ చేసినా రెస్పాంట్ ఉండదు, ఏదన్నా ఒక మాట చెప్పినా జవాబు ఉండదు. అవునంటే అవును, కాదంటే కాదులాగా ఉండమని బైబిల్ చెప్తుంది. గడగడ వణుకాలంట, వణుకుతూ సంతోషించాలి. తప్పు చేసినప్పుడే కదా ఇంకొక అబద్ధం ఆడేది, తప్పుగా మనం మాట్లాడినప్పుడే కదా ఇంకో మాట మనము దాటేసేది. ఆ తప్పు చెయ్యకుండా, ఆ యొక్క తప్పుకు లోపడకుండా గడగడలాడుతూ దేవుడి సన్నిధానంలో గడగడలాడుతూ సంతోషించమంటున్నాడు. సంతోషించమంటున్నాడు. భయపడమంటున్నాడా? సంతోషించండి, ఎగిరి గంతులేయండి, నన్ను బట్టి అతిశయపడండి, నన్ను బట్టి మీరు సంతోషించండి, ఏకముగా కూడి యెహోవా నామం గొప్ప చేద్దాం రండి అని పిలుస్తున్నాడు. కానీ మనమేమో మన ఇష్టం మందే, మంద మనమే, ఏమైనా భయం లేదు, గడగడ వణకటం లేదు, ఏమీ లేదు. కానీ నా దేవుని బిడ్డలారా, దేవుడి సమయం కొంచెమే ఉన్నది, మన ఆయుష్ కూడా కొంచెమే ఉన్నది. మనిషి బ్రతికితే ఒక 70 లేదంటే 65 సంవత్సరాలు దేవుడిచ్చిన ఆయుష్. కానీ ఇప్పుడు అది మరణం ఎలా వస్తుందో మనకు ఎవరికి తెలియనే తెలియదు. ఆ మరణం ఎలా ముంచుకొస్తుందో తెలియదు. రాత్రి బాగానే ఉంటున్నారు, తింటున్నారు, ప్రార్థిస్తున్నారు, ఆ ప్రార్థనలో పాలు పొందుతున్నారు. ఉదయకాల సమయంలో వినగూడని వార్త వస్తుంది. అది ఎలా వస్తుంది? మరణం. దావీదు గారేమో నీ కృపాతిశయమును బట్టి, నీ కృపా వర్తమానాన్ని బట్టి నా హృదయం సంతోషిస్తుంది, ఉల్లసిస్తుంది, నిన్ను బట్టి నేను అతిశయపడుతున్నానయ్యా అంటున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి, ఈ మాటలను బట్టి మనము దేవుడికి సంబంధించింది, ఆయన సన్నిధానమైనా సరే, ఇంట్లోనైనా సరే, మనం ఎక్కడికి వెళుతున్నా సరే మన యొక్క ఆత్మీయ జీవితం గడగడలాడుతూ ఉండాలి, గడగడలాడుతూ ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి. ఆ భయము భక్తి లేకపోతే, ఆ గడగడ అని ఆ విశ్వాసం లేకపోతే మనం ఎన్ని సంవత్సరాలు గుడికి వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు దేవాలయంకి వెళ్ళి ప్రార్థన చేసినా మనకి ఫలితం రానే రాదు దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. 12వ వచనము, ఆయన కోపము త్వరగా రగులుకుంటుంది. అమ్మో దేవుని బిడ్డలారా, ఇంట్లో మనం ఎవరువైనా భర్తే కానీ భార్యే కానీ ఎవరివైనా కోపడితే 3-4 రోజులు అలుగుతాం. భర్తకు అన్నం పెట్టం కదా. జక్రయ్య బాగా నవ్వుతున్నాడు, హల్లెలూయా. భర్తకు అన్నం పెట్టం, కనీసం టీ నీళ్ళన్నా అయ్యాం. దేవుడు అంటున్నాడు, సూర్యాస్తము రాకమునిపే నీ కోపము చల్లార్చుకోమంటున్నాడు. ఏమంటున్నాడు? సూర్యాస్తము రాకమునిపే నీ కోపం చల్లారాలి.
ఆ కోపము నువ్వు ఉంచుకున్నావు అనుకో, నీ హృదయంలో మురికి పట్టిపోతూ ఉంటుంది. నీ హృదయంలో ఆ మురికి పట్టిపోయి కంపు కొడతా ఉంటుంది. షింకులో అంట్లు కడిగి శుభ్రంగా మనం బట్టల గిన్నెల వరకు తెల్లగా కడిగేసుకొని మంచిగా బోర్లు ఇచ్చుకుంటాం. షింకు కడగకుండా అలాగే ఉంచామనుకో 2 రోజులు ఆ ఇంట్లో ఉండలేం మనం. మన హృదయంలో కూడా, మన ఆత్మీయ జీవితంలో కూడా కోపం అనేది ఉండకూడదు. కోపపడండి, పాపము చేయకూడదు. కోపము మానివేయి, ఆగ్రహం విడిచిపెట్టు అంటున్నాడు. మరి ఇక్కడ మనుషుల కోపమే నువ్వు తట్టుకోలేకపోతున్నావే, దేవుడు కోపం తట్టుకోగలుగుతావా దేవుని బిడ్డ? ఆయన అంటున్నాడు, యేసయ్యా కోపడుతూనే వాత్సల్యత చూపిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన కోపం నిమిషమే, ఆయన దయ ఆయుష్ కాలం ఉన్నది. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆయన కోపము నిమిషమే, ఆయన దయ మాత్రము ఆయుష్ కాలం ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇందాక పాటలు పాడుతున్నారు కదా, సియోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. ఆ సియోనులో నువ్వు చూడాలి అని అంటే ఆశ కలిగి ఉన్నట్లయితే కోపము మానివేయి, కోపం మానివేయి. ఆయన కోపం త్వరగా రగులుకుంటుంది. కుమారులు ముద్దు పెట్టుకోమంటున్నాడు, లేని ఎడల ఆయన కోపిస్తానంటున్నాడు. కుమారుడు ఎవరు? ఎవరిని ముద్దు పెట్టుకోవాలి మనం? కుమారుడు అనగా యేసయ్య. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి పంపించాడు కుమారుణ్ణి. ఆ కుమారుణ్ణి హద్దుకోవాలి మనం. యేసయ్య మనల్ని హద్దుకోవట్లేదా? ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని దొంగతాలు చేసినా మనల్ని ప్రేమిస్తున్నాడా లేదా? మనల్ని ముద్దు పెట్టుకుంటున్నాడా లేదా? ఆయన కుడి చేయి మన తల కింద ఉంటుంది దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చక్కని ప్రయాణం చేయగలుగుతున్నావంటే, ఈరోజు ఆ జీవముతో ఉన్నావు అని అంటే ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి ఆయన నిన్ను ముందుకు నడిపిస్తున్నాడు. ఆయన ముద్దు పెట్టుకోమంటున్నాడు, హద్దుకోమంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే నీవు నిత్యము ఆయన సన్నిధానంలో సంతోషించమంటున్నాడు. నువ్వు దేనివల్ల సంతోషం మనకు కలగదు, దేనివల్ల మనకి ఆనందం రానే రాదు. కొంతమంది డబ్బులు చూసుకొని సంతోషపడతారు, కొంతమంది బిల్డింగులు చూసుకొని సంతోషపడతారు. అవి ఏమి నీ అంట రావు. ఆయన రాకడ వస్తుంది, అవి ఏమి నీ అంట రావు. నమ్ము, విశ్వసించు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము, ఇదే నీకు సరైన మార్గం. ఆయన నిత్య జీవానికి వారసుడు కావాలన్నా వారసురాలు కావాలన్నా నువ్వు ముందుకు సాగిపోవాలంటే ఆయన నువ్వు హద్దుకో.
ఆయన హృదయం అనే తలుపు తట్టుచూ ఉన్నాడు రోజు. మనం తీయగలుగుతున్నామా? మనం తీస్తున్నామా? ప్రార్థన, శ్రమ రెండు తీసుకొని వెళ్తాయి దేవదూతలు. రోజు ఉదయకాల సమయంలో వచ్చి మన గుమ్మం దగ్గర ఉండి ఏ గృహంలో ప్రార్థన ఉంటుందో, ఏ బిడ్డ కన్నీరు కారుస్తుందో, ఏ బిడ్డ అంగలారుస్తుందో, ఏ బిడ్డ రక్షణ కోసం అడుగుతుందో, ఏ బిడ్డ గర్భఫలం కోసం అడుగుతుందో, ఏ బిడ్డ ఉద్యోగం కోసం, ఇవన్నిటినీ నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో తండ్రి దగ్గర నుండి వచ్చిన దేవదూతలు లిస్టు రాసుకొని ఆ గంప ఎత్తుకొని ఆయన పాదాల దగ్గర పోస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రార్థన చేయలేనప్పుడు ఆ జవాబు మనకు రాదు. ప్రార్థన చేస్తేనే దేవుడు మనకు జవాబు ఇచ్చేది. అడిగితేనే, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అధికముగా నేను ఇస్తాను అంటున్నాడు. ఆయన చేసే మేలులు కంటికి కనపడవు, చెవు కనపడవు, హృదయానికి గోచించు. అంత గొప్ప మేలులు దాచి ఉంచాడు. చివరి మాట చూడండి, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఎప్పుడు త్రోవ తప్పుతాము? వాక్యం లేనప్పుడు, ప్రార్థనకు రానప్పుడు, సహవాసం చేయనప్పుడు. ఎవరితో సహవాసం చేయాలి? సంఘముతో సహవాసం చేయాలి. సంఘముతో సహవాసం చేయాలి. ఆ సహవాసం లేనప్పుడు త్రోవ తప్పిపోతారు అంటున్నాడు. ఎక్కడి దాకా ఎందుకు దేవుని బిడ్డలారా, నా ఆత్మీయ జీవితంలో ఒక్క వారం ప్రార్థనకు వెళ్ళకపోతే, మీకులాగా ఎలా కూర్చొని మోకరించి ప్రార్థన చేస్తే, ఒక్క వారం ప్రార్థనకు వెళ్ళకపోతే ఆ వారం అంతా శోధన అనుభవించేదాన్ని తెలుసా? ఒక్క నెల ప్రభు బల్లారాధన తీసుకోకపోతే ఆ నెలంతా శోధించబడేదాన్ని. అందుకే నా దేవుని బిడ్డలారా, అనుభవంతో చెప్తున్నాను, ఒక్క వారమైనా నువ్వు విడిచిపెట్టబాకండి, ఉపవాస ప్రార్థనలు విడిచిపెట్టబాకండి. అందుకే అంటున్నాడు, అప్పుడు మీరు త్రోవ తప్పిపోతారు, నశించిపోతారు. నశించే బిడ్డలనే కదా వెతికి రక్షించమంటుంది. మనం రక్షించబడ్డాం, ఆయన రక్తంలో కడగబడ్డాం, మళ్ళీ నశించిపోవడానికి వీల్లేనే లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఆయన ఆశ్రయించి వారందరూ, అందరు చెప్పొచ్చుగా, ధన్యులుగా ఉండొద్దు అనుకోవట్లేదా? ఉండాలా వద్దా? అందరు చెప్పండి చివరి మాట, ఆయన ఆశ్రయించి వారు అందరూ అబ్బా ధన్యులుగా చూడాలనే ఉన్నది ఆయనకు కూడా. పెంట కుప్పల మీద ఉన్న మనవల్ని పైకి లేవనెత్తాడు దేవుడు. పనికిరాని మనవల్ని పనికొచ్చే పాత్రలుగా ఈ సంఘంలో నిలబెట్టుకున్నాడు ఆయన. ఎలా ఉన్నాము? ప్రార్థన చేసే బిడ్డలుగా, పాటలు పాడే బిడ్డలుగా, కన్నీరు విడిచే బిడ్డలుగా, ఆరాధించే బిడ్డలుగా, అన్ని విషయంలో ధన్యులుగానే ఉండాం. ధన్యత ఉన్నదా లేదా? ఉన్నదా? నిజంగా? నిజంగా ఒక్కసారి గట్టిగా అల్లే చెప్పొచ్చుగా దేవుని నామానికి మహిమకరంగా. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం ధన్యులం.
దరిద్రత నుండి దేవుడు మనల్ని ధన్యులుగా ఉంచాడు. ఆయన ఆశ్రయించిన బిడ్డలు ధన్యులు. ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. ఆయనకు అసాధ్యమనేది ఏది లేనే లేదు. రాజులైనను ఇంకా అధికారులైనను ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధానంలో ప్రార్థన చేయాల్సిందే.